తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కేసు క్లోజ్ అయింది. తన కేసు కొట్టివేయాలని ఎమ్మెల్యే ఆదిమూలం హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ క్వాష్ పిటిషన్ విచారణలో బాధితురాలు అయిన వరలక్ష్మి కూడా ఇంప్లీడ్ అయి తాము రాజీకి వచ్చామని, కేసు అవసరం లేదని హైకోర్టుకు తెలపడంతో ఆదిమూలం లైంగిక వేధింపుల ఎపిసోడ్ సుఖాంతంగా ముగిసింది. మరోవైపు హైదరాబాద్ వెళ్లి మరీ ప్రెస్ మీట్ పెట్టి రచ్చ చేసిన బాధితురాలు సడన్ గా రాజీకి ఎందుకొచ్చింది, అందుకు దారితీసిన పరిస్థితులు ఏంటి అనేది చర్చనీయాంశంగా మారింది.
సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం లైంగికంగా వేధిస్తున్నారని అదే నియోజకవర్గానికి చెందిన వరలక్ష్మి అనే మహిళ హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి కోనేటి ఆదిమూలంతో తాను ఉన్న ప్రైవేటు వీడియోలను కూడా మీడియాకు రిలీజ్ చేయడం కొంతకాలం క్రితం తీవ్ర కలకలం రేపింది. తనను తాను టీడీపీ నాయకురాలిగా చెప్పుకున్న ఆమె కోనేటి ఆదిమూలంపై కఠిన చర్యలు తీసుకోవాలని టీడీపీని, ఆంధ్రప్రదేశ్ సర్కార్ని డిమాండ్ చేసింది. ఈ విషయాన్ని చంద్రబాబు, లోకేష్ దృష్టికి సైతం తీసుకెళ్లానని, వారు పట్టించుకోలేదని అప్పట్లో ఆ మహిళ ఆరోపించడం సంచలనం రేపింది. ఆ కేసు క్లోజ్ అవ్వడం, అందుకు బాధితురాలు కూడా రాజీకి రావడం ఆ రెండు కుటుంబాలకు గాని, వారి రాజకీయ భవిష్యత్తులకు గాని, పార్టీకి గాని మంచిదే అయినా కేసు తీవ్రతరీత్యా సంచలనం సృష్టించి ఆ తరువాత రాజీకి రావడం చర్చాంశంగా మారింది. బాధితురాలి ఆరోపణలతో కోనేటి ఆదిమూలం లైంగిక వేధింపుల వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. దీంతో టీడీపీ అధిష్టానం సీరియస్ అయింది. కోనేటి ఆదిమూలాన్ని పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేసింది. మరోవైపు ఆదిమూలంపై ఆరోపణలు చేసిన మహిళా తీరు కూడా చర్చకు దారితీసింది. ఆమె వాంగ్మూలం ఇచ్చేందుకు నిరాకరించడం, వైద్య పరీక్షలు చేయించుకోవడాన్ని వాయిదా వేయడంపై అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. చివరకు పోలీసుల కౌన్సిలింగ్తో బాధితురాలు వైద్య పరీక్షలు చేయించుకుంది. ఈలోపు కోనేటి ఆదిమూలం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తనపై పోలీసులు నిబంధనలకు విరుద్ధంగా కేసులు పెట్టారని, బాధితురాలు ఫిర్యాదు చేయకపోయినా కేసు పెట్టారని హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఎలాంటి ప్రాథమిక విచారణ లేకుండానే, ఆరోపణలో నిజానిజాలు చూడకుండానే పోలీసులు కేసు నమోదు చేశారని ఆదిమూలం తన పిటిషన్లో పేర్కొనడం ఈ ఎపిసోడ్లోని రెండో కోణంగా చెబుతున్నారు. జులై, ఆగస్టు నెలల్లో ఘటన జరిగితే ఇంత ఆలస్యంగా బయటపెట్టడం వెనుక కుట్ర ఉందనేది ఆదిమూలం ప్రధానమైన ఆరోపణ. ఈ ఘటనను హ్యానీట్రాప్గా ఆదిమూలం కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. హైకోర్టు విచారణ జరుపుతున్న సమయంలోనే ఆదిమూలంపై నమోదైన అత్యాచారం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫిర్యాదుదారు స్వయంగా న్యాయస్థానానికి హాజరై ఆదిమూలంపై పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులోని ఆరోపణలు, ఎఫ్ఐఆర్లో పేర్కొన్న అంశాలన్నీ అవాస్తవమని న్యాయవాదితో నోటరీ చేసిన అఫిడవిట్ను కోర్టులో దాఖలు చేశారు. ఇద్దరి తరపు లాయర్లు తమ క్లయింట్లు ఇద్దరూ రాజీకి వచ్చారని హైకోర్టుకు తెలియజేశారు. దీంతో కోర్టు బయట సమస్యను పరిష్కరించుకునేందుకు పిటిషన్ డిస్పోజ్ చేస్తూ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. దీంతో కోనేటి ఆదిమూలం కేసు సుఖాంతమైనట్లయింది.
కేసు తీవ్రత తరిమెలా ఆదిమూలంపై సస్పెన్షన్ వేటు వేసిన టీడీపీ ఇప్పుడు హైకోర్టు తీర్పుతో ఆ సస్పెన్షన్ను ఎత్తివేసే అవకాశం ఉందంటున్నారు. అయితే అంత రచ్చ చేసిన మహిళ సడన్గా రాజీకి రావడం చర్చనీయాంశంగా మారింది. ఆదిమూలం నైజాం తమకు తెలుసని, ఎవరికీ హాని చేసే వ్యక్తి కాదని ఆయన అనుచరులు ముందు నుంచి చెప్తున్నారు. అలాంటి ఆయనపై ఏడు పదుల వయసులో అత్యాచార ఆరోపణలు చేయడం ఏంటని వారు ప్రశ్నిస్తున్నారు. ఆదిమూలం గత ఎన్నికల్లో అదే సత్యవేడు నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. సత్యవేడులో టీడీపీ టికెట్ ఆశించిన నేతలు ఆదిమూలంకు టికెట్ దక్కడంతో గుర్రుగా ఉన్నారు. ఎన్నికల్లో వారు ఆయనకు వ్యతిరేకంగా పావులు కదిపినప్పటికీ కూటమి వేవ్ ఆదిమూలానికి కలిసి వచ్చి మళ్లీ ఎమ్మెల్యేగా గెలుపొందారన్న వాదన వినిపిస్తోంది. ఆదిమూలం వ్యతిరేక నేతలు పావులు కదిపి మహిళ మీద ఒత్తిడి తెచ్చి కేసు పెట్టించారన్న వాదన కూడా బలంగానే వినిపించింది. ఈ క్రమంలో ఇప్పుడు వరలక్ష్మికి జరిగిన వైద్య పరీక్షల ఫలితాలు బయటకు వస్తే కఠిన శిక్షలు పడే అవకాశం ఉంటుంది. ఇందులో భాగంగానే ఆదిమూలం రాజీ ఫార్ములాను వరలక్ష్మి ముందుకు తెచ్చినట్లు తెలుస్తోంది. దీంతో చేసేది లేక, అధికార పార్టీకి ఎదురు చెప్పలేక బాధిత మహిళా నాయకురాలు రాజీకి వచ్చారని అంటున్నారు. అయితే పరువు కాపాడుకోవడానికి ఆదిమూలం బాధిత మహిళను అనేక రకాలుగా ఒప్పించుకొని కథ సుఖాంతమయ్యేలా జాగ్రత్త పడ్డారన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికి తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇద్దరు నేతలు తమ వ్యక్తిగత ప్రతిష్ట దిగజారకుండా వ్యవహరించిన తీరు, అలాగే రాజకీయ భవిష్యత్తును కాపాడుకున్న తీరును మాత్రం రాజకీయ నిపుణులు స్వాగతిస్తున్నారు.